ప్రధాని మోదీ ఇటీవల లక్షద్వీప్లో పర్యటించి సాహసాలు చేయాలనుకునేవారు ఇక్కడికి రావాలని పిలుపునివ్వడంపై మాల్దీవుల మంత్రులు మరియం షివునా, మల్షా షరీఫ్, అబ్దుల్లా మజూం అక్కుస వెళ్లగక్కారు. దారుణ వ్యాఖ్యలు చేశారు. దీనిపై భారతీయుల నుంచి తీవ్ర అభ్యంతరాలు వచ్చాయి. Boycott Maldives హ్యాష్ ట్యాగ్ ను ట్రెండ్ చేశారు. ప్రధాని మోదీ గత వారం లక్షద్వీప్లో పర్యటించి సాహసాలు చేయాలనుకునేవారు ఇక్కడికి రావాలని ఇచ్చిన పిలుపునకు వెంటనే EaseMyTrip స్పందించింది. లక్షద్వీప్ పర్యటనల నిమిత్తం క్రేజీ ఆఫర్లు తీసుకురానుందని EaseMyTrip తెలిపింది. చెలో లక్షద్వీప్ హ్యాష్ ట్యాగ్ను జోడించింది. ఈలోపే వివాదం చెలరేగడంతో అక్కడి మంత్రుల వ్యాఖ్యలకు నిరసనగా EaseMyTrip తాజా నిర్ణయం తీసుకుంది. మాల్దీవులకు ఫ్లైట్ బుకింగ్ను నిలిపివేసింది. మరోవైపు రెండు దేశాల మధ్య తలెత్తిన వివాదంపై మాల్దీవుల ప్రభుత్వం నష్ట నివారణ చర్యలు చేపట్టింది. భారత ప్రధానిపై వ్యాఖ్యలు చేసిన ముగ్గురు మంత్రులను సస్పెండ్ చేసింది. మాల్దీవుల మాజీ మంత్రి అహ్మద్ మహ్లూఫ్ స్పందించారు. సన్నిహిత పొరుగు దేశంపై చేసిన వ్యాఖ్యలతో నెలకొంటున్న పరిణామాలపై ఆందోళన చెందుతున్నానని, మాల్దీవుల పర్యటనలను భారతీయులు బహిష్కరిస్తే అది తమ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుందని, ఇటువంటి ప్రచారం నుంచి తాము కోలుకోవటం కష్టమని, అందుకే ప్రభుత్వం త్వరితగతిన చర్యలు తీసుకోవాలని సూచించారు. తమ నేతలు చేసిన వ్యాఖ్యలపై భారతీయులు ఆగ్రహంగా ఉన్నారని, ఆ మాటలు సిగ్గుచేటు, వివక్షపూరితమైనవని, ఇందుకు భారత్ క్షమాపణలు తెలియజేస్తున్నానని, తమ దేశానికి వ్యతిరేకంగా జరుగుతున్న బాయ్కట్ ప్రచారాన్ని ముగించండి అని మాల్దీవుల ఎంపీ ఎవా అబ్దుల్లా అభ్యర్థించారు.